ప్రేక్షకులకు ముందుగా నమస్కారం. నా పేరు భాష. టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు రెండవ జాబితాను విడుదల చేశారు. అందులో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గిద్దలూరు నియోజకవర్గానికి ముత్తుముల అశోక్ రెడ్డిని నియమించారు. అక్కడ టిడిపి పార్టీ ఇన్ఛార్జిగా అతను పనిచేస్తున్నారు. అలాగే మార్కాపురం నియోజకవర్గానికి కందుల నారాయణ రెడ్డిని నియమించారు. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు నియోజకవర్గానికి ఇంటూరు నాగేశ్వరరావును నియమించారు. గిద్దలూరు నియోజకవర్గానికి వైసీపీ అభ్యర్థిగా మార్కాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డిని నియమించారు. అలాగే అక్కడ టిడిపి అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డి పోటీలో ఉన్నారు. మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జిగా గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబును మార్కాపురం వైసీపీ అభ్యర్థిగా నియమించారు. అక్కడ టిడిపి అభ్యర్థిగా ప్రస్తుతం కందుల నారాయణ రెడ్డిని అధిష్టానం నియమించింది. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా కనిగిరి శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ యాదవ్ను కందుకూరు వైసీపీ అభ్యర్థిగా అధిష్టానం నియమించింది. అక్కడ టిడిపి అభ్యర్థిగా ప్రస్తుతం ఇంటూరు నాగేశ్వరరావు పోటీలో ఉన్నారు.